గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి, నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రాశిఫలాల కార్యక్రమములో భాగంగా ఇప్పుడు ప్రస్తుతము ఇక్కడ ఉన్న గ్రహస్థితులు ఏమిటి అంటే, కుంభములో రాహు ఉండటం, మీనములో శని ఉండటం, అలాగే మిథునములో గురు శుక్రులు ఉండటం అనేటువంటిది, అలాగే కర్కాటకములో రవిబుధులు ఉన్నారు, అలాగే సింహములో కేతు ఉన్నాడు, ఇక్కడ కన్యలో కుజుడు ఉన్నాడు, కన్యారాశిలో కుజుడు ఉన్నాడు. ఈ గ్రహాలన్నీ మనకు ఏమి తెలుపుతూ ఉన్నాయి అనేటువంటిది కనుక ఒక్కసారి మనము ఆలోచన చేసినట్టయితే, రాహువు కేతువుల మధ్య గ్రహస్థితులు ఉండబోతున్నాయి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు కూడా అనేటువంటిది ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. ఎందుకు, ఏమిటి దీనివల్ల అంటే దీన్ని ఏమంటారు అంటే కాలసర్పదోషం అని అంటారు. ఈ రాహు కేతువుల మధ్య ఎప్పుడైతే అన్ని గ్రహాలు ఉండేటువంటి దాని వలన సహజముగా చంద్రుడు ఎక్కువ రోజులు ఒకే చోట ఉండడు కదా, మారుతూ ఉంటాడు కదా. అలా చంద్రుడి యొక్క మార్పు సహజం. అయితే ఈ ఏది మారినా ఆ ఆ కొంచెంలోని ఈ గ్రహాల మధ్యనే ఉంటూ ఉన్నాయి. అందువలన దీన్ని కాలసర్పదోషం అనేటువంటిది కొంతమందికి యోగం అనేటువంటిది ఉన్నది, కొంతమందికి స్తబ్దత, ఏ పని చేద్దామన్నా కాకపోవటము, అలాగే దగ్గరి వరకు వచ్చినటువంటి భూ పరిష్కారము అయ్యేటువంటి పనులన్నీ కూడా కొన్ని ఇబ్బందులు పడటము, లేదా పెద్ద ధనం ఏదైనా లోను రావాల్సినటువంటివి రాకుండా పోవటము, ఇలాంటివి కొన్ని రాసుల వాళ్లకు ఉంటాయి. ఈ గ్రహస్థితులు ఒకవేళ మీరు ఏ ఏ లగ్నంలో పుట్టుంటారో తెలీదు. అందువలన మీ లగ్నాన్ని బట్టి మీకు ఉండేటువంటి గ్రహస్థితుల యొక్క దృష్ట్యా ఇది యోగము కావచ్చు, కొంతమందికి కొన్ని ఇబ్బందులు కలగవచ్చును.
అది మనము ఇప్పుడు ఎవరికి ఏ రాశి వాళ్లకు ఎలా ఉండబోతున్నది అంటే స్థిరాస్తుల విషయంలో ఎలా ఉండబోతూ ఉన్నది, ధనపరంగా ఎలా ఉండబోతున్నది, వ్యాపారపరముగా ఎలా ఉండబోతూ ఉన్నది, అలాగే రాజకీయ పరంగా యోగము ఎలా ఉండబోతుంది రాజకీయ నాయకులకు. ఇలా ఒకటని కాదు, ఏదైనా సరే మనకు ఉండేటువంటి గ్రహస్థితులను బట్టే కదా మనం ఆలోచన చేస్తాం. అందుకని ఎవరెవరికి ఏ ఏ విధముగా అనుకూలతలు ఉన్నాయి, ఎవరికి అనుకూలతలు తక్కువగా ఉన్నాయి, ఏ విధముగా అయితే ముందుకు పోతారో మీ మీ లగ్నాన్ని బట్టి మీకు అనుకూలమైనటువంటి వాళ్ళ దగ్గర మీరు గనక చూపించుకొని ఏదైనా పరిహారాలు అనేటువంటివి తప్పకుండా చేసుకోవాల్సిందే. ఎన్నిసార్లు అయినా సరే, అంటే ఎన్నిసార్లు చేసుకుంటాము అంటే నడుస్తూ ఉండే గ్రహస్థితులను బట్టి కదా చూస్తాం. కనుక మీరు ముందుకు వెళ్ళాలి అన్నప్పుడు ఒక్కసారి చూసి దానికి ఏమిటి మూలము మూలం ఏమిటో తెలుసుకోవాలి మొదట. ఎక్కడ నేను పూర్తిగా ఒక్కసారి చేస్తే నాకేం మేలు జరుగుతుంది అనేది చూసుకొని గనక దానికి అనుకూలముగా చేసుకున్నారు అంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది మీకు అనేటువంటిది మనము చెప్పవచ్చును. ఇప్పుడు రాహుకేతువుల మధ్య ఈ గ్రహస్థితులు అన్నీ ఉన్నాయి కాబట్టి ఏ ఏ రాశి వాళ్లకు ఏ విధముగా ఎలా ఉండబోతున్నది అనేటువంటిది ఇప్పుడు నేను తెలియజేస్తాను. ధనుసు రాశి వారికి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు ఎలా ఉంది అంటే బాగుంది, కొన్ని అనుకూలవంతమైనటువంటి ఫలితాలుగా గోచరిస్తున్నాయనే చెప్పవచ్చును. దైవానుకూలం అనేటువంటిది చాలా అవసరము. మీ ఇంటి దేవుణ్ణి మీరు ఎక్కువగా ఆరాధించుకోండి, తప్పకుండా విజయము మీ వెంట ఉంటుంది గాక. అంతేకాకుండా గతంలో ప్రారంభం చెయ్యాలి అనుకున్నటువంటి పనులు ఇప్పుడు పూర్తి చేసుకోవడము జరుగుతుంది. కొత్త పనులు ప్రారంభం చెయ్యాలి అనుకున్నా కూడా చేసుకోవటానికి అనుకూలవంతమైనటువంటి కాలము. అలాగే భూపరముగా కానీ ఇంటి పరముగా కానీ ఉండేటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి దరిదాపులుగా ఉన్నాయి, తొలగిపోతాయి గాక. కోర్టు పరమైనటువంటి కేసులు ఇట్లాంటివి ఏమైనా గనక ఈ రాశి వాళ్లకు ఉంటే వాటి గురించి వాయిదాలు పడి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా మేలు జరిగేదానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఏదైనా మీ ఇంటి దేవుని యొక్క ఆరాధన అనేటువంటిది అవసరము. మీరు ఏ లగ్నములో పుట్టారో మీరు అవి చూసుకొని ఏదైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటే పరిహారాలు అనేటువంటివి చేసుకోండి, తప్పకుండా మీకు సత్ఫలితాలు గోచరిస్తాయి.
ఆధ్యాత్మిక విషయాలలో ఎక్కువగా పాల్గొంటారు. మిమ్మల్ని పూజ్యులుగా గురువుగారిగా భావించి కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని అనుసరించి మీ మాట తీసుకొని బాగుపడినటువంటి వాళ్ళు ఉంటారు, బాగుపడాలి అని అనుకునేటువంటి వాళ్ళు ఉన్నారు గాక. కనుక దానికి తదనుగుణంగా అడుగులు వేయండి. వ్యా శారీరకమైనటువంటి శ్రమ అధికముగా ఉంటుంది. మంచి ప్రయోజనాలు మీకు కలగబోతూ ఉన్నాయి ఈ పదహైదు రోజులు అనేటువంటిదే నేను చెప్పగలను. అయితే ఒక స్త్రీ వలన కానీ భూమి పరంగా కానీ కొంత ఇబ్బంది ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉన్నది. కనుక ఒక్కసారి ఆలోచనలు చేసుకొని అడుగులు వేయండి. అలాగే పోలీసులు కేసులు అనేటువంటివి కూడా ఒక్కసారి ఆలోచన చేయండి. నిదానముగా ఆలోచన చేసి నిర్ణయాలు తీసుకోండి. విజయం మీ వెంట ఉంటుంది గాక. జయోస్తు. మేషరాశి వారికి ఈ ఆగస్టు పదహైదు నుంచి నెలాఖరు వరకు ఎలా ఉండబోతున్నది అని అంటే, కొన్ని విషయాలలో అనుకూలతలు, కొంత మానసికమైనటువంటి ఆందోళన, ఏ పనైనా ఇది అవుతుందో కాదో అనేటువంటి అనుమానాస్పదమైనటువంటి విషయము, చేద్దామా వద్దా, చేస్తే నాకు ఎలా ఉంటుంది, ముందుకు వెళదామా వద్దా అనేటువంటి ఆలోచనలతో ఉండటము, అలాగే మాతృపరమైనటువంటి విషయాలలో, తల్లికి సంబంధించినటువంటి విషయాలలో ఏదైనా చిన్న చిన్న విషయాలు అంటే సంబంధి తల్లికి సంబంధించినటువంటి ఆస్తి కావచ్చు, తల్లికి సంబంధించినటువంటి ఆరోగ్యపరంగా కావచ్చు, వీటి యందు కొంచెం శ్రద్ధ పెట్టాల్సినటువంటిది. తల్లికి ఏదో బాగుండదు చేయదు అని కాదు, కానీ తల్లికి సంబంధించినటువంటి విషయాల్లో కొంచెం శ్రద్ధ పెట్టటం అనేటువంటిది జరుగుతుంది. అంతేకాకుండా సంతానపరముగా ఎవరి మీ పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకు సంబంధించినటువంటి విషయాలు కూడా కొంచెం శ్రద్ధ తీసుకొని మీరు వాటికి వారికి కావాల్సినటువంటి విషయాల మీద కొంచెం ఎక్కువగా ఆందోళన పడేటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. వ్యాపారపరముగా మీరు ఏమీ పెద్దగా బ్రహ్మాండముగా ఉంటుంది అని అనలేకపోయినా సజావుగా ఉన్నది ఉన్నట్టుగా కొంతవరకు చేసుకుంటూ వెళ్ళటం అనేది జరుగుతుంది గాక. ఆకస్మిక ప్రయాణం లాంటిది జరగవచ్చును, జాగ్రత్తగా వెళ్ళండి రండి, ఇబ్బందులేమీ లేవు. కానీ నష్టము అనేటువంటి మాట ఒకవేళ రావచ్చు, అంటే వృధాగా వెళ్ళటం జరిగింది అనేటువంటి ఇది ఉండవచ్చును. ఒక స్నేహితుడి మూలముగా కొంత ఇబ్బంది అనేటువంటిది కలిగే పరిస్థితి ఉన్నది, జాగ్రత్త పడండి. ఆరోగ్యపరంగా బాగుంటుంది గాక.
వ్యాపారపరముగా చేసుకునేటువంటి నిర్ణయాలు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేసి మీరు ముందుకు వెళ్ళండి. మీ శ్రేయోభిలాషులతో మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నంలో పుట్టారో ఒక్కసారి చూసుకోండి. ఏదైతే భూముల పరంగా కానీ కేసుల పరముగా కానీ కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత భవిష్యత్తులో కలగటానికి ఈ మాసము ఈ పదహైదు రోజులు కాస్త దానికి సంబంధించినటువంటి బీజము పడే అవకాశము ఉంది. కాబట్టి ఆ బీజము పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మన మీదనే ఉంటుంది కదా. ఎందుకంటే మనం ఎక్కడ తప్పు చేశాము, మనం ఎక్కడ పొరపాటు చేశాము, భవిష్యత్తులో ఏం జరుగుతుందిలే ఏముందిలే అని గతంలో అనుకున్న రోజులు పోయాయి. ఇప్పుడు కొంచెము దాని గురించి ఎక్కువగా ఆందోళన అనేటువంటిది పడాల్సిన పరిస్థితి వస్తున్నది. జాగ్రత్త పడండి అని తెలియజేస్తున్నాను. విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. రాజకీయ నాయకులకు కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. ఏది వ్యాపారస్తులకు ఆ జాగ్రత్తగా ఆలోచనలు చేసి అడుగులు వేయండి, మేలు జరుగుతుంది. జయోస్తు.